ఏంటి అప్పుడే మొదలెట్టకే? ఊరికే ఎందుకు మొదలెట్టావా? సరే. అయినా మంచి రోడ్డు లేకుండా ఏం నడుపుతాం? మనకేమో బుల్లెట్ అలవాటు, వీడేమో కాళ్ళకి దొరకవు.
మంచి బాబు ఓ ప్రభుజీ, అని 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 అని. బాబోయ్, కుర్రోళ్ళ తెస్తున్నారేంటి నీ బండి? బాబోయ్. అమ్మో, రోజు అలా ముందుకెళ్ళండి ప్రభుజీ.
ఏంటా?
మీరేంటి రోజు కుర్రోళ్ళ తీస్తున్నారు బాబోయ్, కుర్రం పిచ్చెక్కిపోతుంది బాబోయ్.
ఎవర్రా ఇక్కడ?
అలా కూడా ఇదే ప్రభుజీ. సూపర్ అసలు మైండ్ బ్లాక్. స్లోగా తీస్తున్నారు అనుకుని మంచి కుర్రోళ్ళ తీస్తున్నారు ప్రభుజీ. ఏంటి మీరు? అమ్మో,
కదా రోడ్డు బాగులేదు కాబట్టి అలాగా.
అదే నాకు అర్థమైంది
రోడ్డు బాగుంటే అసలు గుర్రమే,
రెడ్డికి ఐదు వందలు ఇచ్చారని నేను చెప్తారు అనుకుంటున్నానండి.
రేసు గుర్రం
ప్రభుజీ.
కాదా. నాకు నువ్వు పుట్టక ముందు అదే తొంభై నాలుగులో నాకు ఇరవై ఏళ్ళు లేనప్పుడు ఇది ఇలా ఇలాంటి మంచి బైక్స్ కాదు, అవేం లేవురా మా టైంకి.
ప్రభుజీ బాబు, ఆర్ఎక్స్ హండ్రెడ్ ప్రభుజీ.
ఓన్లీ మాకున్న గొప్ప వరం చేతక్కు. నేనేమో బక్క పీనుగుని, ఉఫ్ఫంటి పడిపోతాను అంత బక్కోడిని.
చేతక్ చేతక్.
అప్పుడు చేతకు చాలా హెవీ వెయిట్ అది.
అవునవునవును
అలాంటి బండి నూట పది నడిపేవాడిని.
బాబోయ్.
నడిపితే అది ఇలా గాల్లో తే
ఇక్కడ కాల్ దగ్గర చేతుల దగ్గర గేర్లు ఉంటాయి ఇలా మార్చుకో.
చేతుల దగ్గరే.
అంటే ఏం పర్లేదు, అది ఎక్కడన్నా ఉండనే.
ఆ, అవునవునవును అవును ప్రభు,
ఆ కేటీఎం మనం అంటే దీని కలర్ నాకు చాలా ఇష్టం.
అవును ప్రభు.
కత్తిలా ఉంది కదా
చాలా బాగుంది. మీరు నడవడం ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. మీ- మేము అంత యాక్సలరేషన్ ప్రభుజీ రోడ్డు ఎక్కితే కానీ మీరు ఎక్కడికెక్కడ అంత యాక్సలరేషన్ ఇస్తున్నారు బాబు.
కదా. నువ్వేమనుకున్నావు? అలా నెమ్మదిగా వెళ్ళి నెమ్మదిగా ఎందుకురా బండి, అందులో ఇలాంటి బండి.
అంటే స్లోగా తీసుకెళ్తారేమో అనుకున్నాను నేను.
నేను నేను చెప్పేది nineteen, at age of my nineteen బండి అలా వంద నూట పది ఇలా గాల్లో తేలేదు.
ఆ,
ఇప్పుడు కూడా బుల్లెట్ ఉంది కదా, కానీ తిరుపతిలో నేను ఏదైనా హైవే ఎక్కితే రయ్యి నడుపుతాను.
బాబా, అవునవును.
కానీ కానీ బుల్లెట్తో పోలిచి చాలా ఫ్లెక్సిబుల్ కదా, చాలా కదా, అది హెవీ కదా నాన్న.
ఆ, ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది అవి మంచి వెయిట్ ఎక్కువ ఉంటాయి.
అది నాది. అంటే ఇప్పుడు బుల్లెట్లో నాది ఎలక్ట్రా పాతదే, కానీ ఇప్పుడు ఇది ఉంది కదా.
ఎలక్ట్రా చాలా బాగుంటుంది ప్రభు.
కాదు మొన్న నడిపిన ఇక్కడే అనకాపల్లిలో, దాని దాని పేరు నోటికి వచ్చాదు, అదొక క్వాలిటీ బాగుంది.
ఉమ్.
ఊరికి అలా వానలో ఒక్క రైడ్ వేసా
జావా జావా
జావకా జావకా
కాదు బుల్లెట్లోనే అదే, కానీ చాలా బాగుంది అది అది కూడా. కానీ ఇది చాలా ఫ్లెక్సిబుల్ కదా.
ఆ, ప్రభు.
ఇప్పుడు హైవేలో నన్ను వదిలేయి, దెబ్బకి ఫోర్ అవర్స్లో రాజమండ్రి వెళ్ళిపోతాను. రై రై వెనకాల ఒకటి ఉండాలంతే, ఉంటే చూడు ఆడు ఎక్కడ కాదు అన్న రైట్
చాలా బాగుంటుంది ప్రభు. ఆ. మీరు కనుక ఇలాగ అనకాపల్లిలో తిరిగితే అందరూ అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది.
పిచ్చదు అది కాదు. ఆడేమన్నాడు తెలుసా, అనక అనకాపల్లి కదా అహోబిలంలో ఎప్పుడన్నా బండి వేసుకెళ్తాను అనుకో, ఆడు అన్నాడు మా శివశంకర్ గారు, గురుజీ మీ బండి ఎక్కకూడదు.
యా- ఆ, బాబాయ్
ఎందుకు చెప్పు, ఆడు పక్కడు కదా ఎగిరిపోతాడు,
బ్రో ఎగిరిపోతారు అమ్మో.
ఆడు ఎగిరిపోతాడు, రయ్యని వెళ్ళిపోతాను నేను.
ఆ, అవునవును.
ఖాళీ ఉంటే రోడ్డు అసలు మామూలుగా ఉండదు, రయ్యని వెళ్తా.
ఆ,
అది ఏ బండి అయినా సరే మహదానందం నాకు. మా నాన్నగారిని తినేసేవాడిని నేను. షోగన్ అని మా టైంలో బండి ఉండేది, షోగన్ అంటే వెరీ పూర్ అది, ఏడు ఎనిమిదో కిలోమీటర్లు వస్తుంది.
షోగన్నా ఆ. బాబాయ్ మైలేజా? ఏ ఇరవై ఐదు ప్లస్ ఇస్తున్నాయి ప్రభుజీ.
ఇప్పుడు నేను చెప్పేది అప్పుడు ఏడెనిమిది వస్తుంది.
ఆ, ఆ, ఆ.
అలాంటి బండి కొంటారా మా నాన్నగారు, తిడతారు. కానీ అలా డ్రీమ్ ఉండేది నాకు అది కొనుక్కోవాలని.
ప్రభుజీ.
సో బట్ వెరీ హ్యాపీ నాన్న. నా డ్రీము బుల్లెట్ కొన్నాక తీరిపోయింది అనుకో, కానీ ఎప్పుడైనా ఇలా బండి కనపడితే సరదా
ప్రభుజీ. ఆ, బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇంకో బండి వస్తుంది ప్రభుజీ, కాంటినెంటల్.
వస్తున్నా రండి బాబోయ్. కా అంటే నేను నడిపిన బండి ఏమిటి మర్చిపోయాను, అది బాగుంది.
మీరు ఎప్పుడు నడుపుతారు ప్రభుజీ?
గట్టిగా లాస్ట్ మొన్న విజిట్ కాక అంతకుముందు విజిట్.
ఎవరు ఎవరు
అనకాపల్లిలోనా ప్రభు? అనకాపల్లి
అవును అదే రాముగారు అబ్బాయి.
ఎవరు
రాము అంటారు వాళ్ళ అబ్బాయి.
ఆ బండి పేరు నోటికి వచ్చావు
రాము లావు ఉంటాడు.
కాంటినెంటలా ఇంటర్సెప్టారా?
అమ్మ లవ్యూరా,
అదే తెలీదా
ఎందుకు ప్రభుజీ?
అదే పా నోటికి వచ్చావదు అది ఆ
ప్రభు అయ్యా
అదే రాయల్ ఎన్ఫీల్డ్ అన్నారు
ఇంటర్సెప్టర్.
లావు ఉంటాడు.
కదా, అది అందులో ఇంటర్సెప్టార్.
అమ్మయ్య అదే పా పేరు వచ్చి చావదు ఇంటర్సెప్టర్.
అవి రెండు సైలెన్సర్లు ఇలా వెనక్కి ఉంటాయి, బుల్డోజర్లా ఉంటుంది.
అసలు ఊరికి జిప్ అని వెళ్ళొచ్చు,
ఓహో అతనా?
మన వెళ్ళిపో.
భలే ఉంటుంది అది.
దీనికన్నా చాలా బాగుంటుంది ప్రభుజీ. అది నాలుగున్నర లక్ష.
ఇంకో విషయం, అది ఎంత అని కాదు, దాని దగ్గర ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే కొంచెం కుదుమట్టం ఉంటుంది.
ఉమ్. ఆ, ఈ కుదిరిపోతాయి, కుదుపులు ఎక్కువ ఉంటాయి ప్రభుజీ.
ఇది కొంచెం ఇది కొంచెం మరీ లైట్ కదా, అది కొంచెం కుదుమట్టం ఉంటుంది.
అవునవునవును. ఉమ్, అది ఎంత స్పీడ్గా స్టెబుల్ ఉంటుంది ప్రభుజీ. ఆ స్టెబుల్ బాగుంటుంది.
అది కావాలి.
ఉమ్.
బాగుంది కదా.
బాగుంది. మీరు అసలు నాకు పిచ్చెక్కిపోయింది మీరు వెళ్ళడం రావడం.
అది ఇది ఏమనుకున్నాడు, ఏదో టీవీ ఏదో టీవీఎస్ ఫిఫ్టీలేగా అలా నడిపోతాడేమో ఏమనుకున్నావు
స్లోగా తీసుకెళ్తూనే అనుకున్నాను నేను. అమ్మో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాబోయ్. మీరు నడిపారంటే ఇప్పటికీ షాక్ గానే ఉంది నాకు.
కాదా కాదా? నాకు
ఈ రకంగా హై హైవే అయితే చితగ్గొట్టేస్తారు అయితే బాబా.
ఊరికి ఉండదు అసలు చెప్పు. ఈడైతే దారి అంత ఎందుకు మా లాయర్ గారు ఏమన్నారు తెలుసా, ఆయన ఎక్కించుకుని బండి బాగు చేయించాక శ్రీనివాస మంగపురం వెళ్ళాం. బండి బోర్ చేశాక బాగుంటుంది కదా, క్లీన్ అయిపోయింది.
అవునవును, కొత్త బండిలా ఉంటుంది కొంచెం.
ఇంకంతే, అది వేసుకుని వెళ్ళిపోతే అమ్మా అదేం సినిమాది, ఏం సినిమా చెప్తా ఉండు అందరు వాడు.
బ్రహ్మానందం ఇటు అందరూ వాడు.
ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు చిరంజీవి బండి బాగా తోలుతారని? లేదు, ఇక్కడికి వచ్చాను నేను. ఇంకా మీరు Radha Manohar Das అనుకున్నా, కాదు చిరంజీవి కాదు.
బాబోయ్
వీడంటే పక్కోడు లాయర్ గారు బాగానే ఉంటారు కదా, అయినా సరే రయ్యి రై అదే అందులో బండి శుభ్రం అయిపోయాక ముట్టుకుంటే వెళ్ళిపోద్ది కదా, ముట్టుకుంటే వెళ్ళిపోద్ది.
అంతే అంతేలేండి ప్రభుజీ.
రోడ్డు బాగుంది సర సరమని వెళ్ళిపోతే. ఆహా, ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు చిరంజీవి అక్కడ కాదు కాదు, ఇలాగా అలర చేశారనమాట.
బాబోయ్ చాలా బాగుంది, చాలా బాగా తీశారు ఖచ్చితంగా ప్రభుజీ.
బాగుందిలే, రోడ్డు బాగుండాలిరా. మనం ఎప్పుడు అలా వెళ్ళిపోదాం ఒకసారి రాజమండ్రికి, అదేనా?
ఆ, ప్రభుజీ.
నేను యాక్చువల్ ఇంకో డ్రీమ్ ఏంటంటే ఈ బైక్ రైడర్స్, ఇప్పుడు రాము గారు అబ్బాయి వాడు నిన్న రాత్రి బయలుదేరి శ్రీశైలం వెళ్ళిపోయాడు బండి మీద.
ఉమ్. ఆ.
ఎందుకు మన దగ్గర ఒకడు పంతులు ఉన్నాడు ప్రభు శివాలయంలో.
ఇదిగోండి ఇంకా బండి వచ్చింది ప్రభుజీ.
అతను ఆ పిల్లోడు అరుణాచలం వెళ్ళాడు.
బా నువ్వు అరుణాచలం అంటున్నావు, లడకి వెళ్ళిపోతారు.
ఆ లడక్కి వెళ్తారు.
అది పోనీ పిల్లలు వెళ్ళడం వేరు.
ఎందుకు ప్రభు? ఆ పిల్లోడు ఉన్నాడు ఒకడు బయ్యాసన్ని యాదవ్ అని,
సరే మంచిది,
ఆ.
వాడు ఎక్కడికి అమెరికాకి షిప్లో వేసేసాడు షిఫ్ట్.
మళ్ళీ వాళ్ళు నన్ను మామూలు వాళ్ళు కాదు. ఏంటో ఇదేనా అది కాంటినెంటల్ వీడిదా?
ఆ, కాంటినెంటల్. ఆ, నాది ప్రభుజీ.
ఒరే మనకి మరి అది వీడిదా?
అది వేరు.
ఏరే ఎక్స్చేంజ్ చేసుకున్నావా? ఏం పేరు అబ్బా? సరే మీ ఆవిడికి పనికొద్దా ఇది?
పనికిరా ఒకరికి.
యాన్న కింద పడినట్టుంది, గీరకపోయింది ఇక్కడంతా.
కాదురా
ఆ, ప్రభుజీ అది పర్లేదులే.
ఇదో ఈర కూడా పోయింది మొత్తం దుమ్ము నాకు.
మా బాబు, ఇది ఎక్కడ పెట్టాడు చూడరా, ఏమైనా సంబంధం ఉందా? కాదు దుర్లభ, ఎక్కడ ఉంది చూడు అబ్బా.
ఆ, పర్లేదులే.
కానీ కంఫర్ట్ ఏంటంటే అదే ఏంటంటే ఇంట్రాసెప్ట్ చే నోటికి వచ్చి చావదు.
ఇంటర్సెప్టర్
అది ఒకటి పెళ్ళి ఉంది, అది బాగుంది.
డీజిల్ ఇంజినా ఇది?
ఇది దాంట్లో మంచి పవర్ఫుల్గా ఉంటుంది, ఇది స్టేబుల్గా ఉంటుంది.
అంటే అయినా యాక్చువల్గా బుల్లెట్లో స్టెబిలిటీ కరువే ఉంది.
ఎయిటీ ఫీట్ రోడ్లో
అంటారు.
ఒరే నేను కాదురా, మనమే వస్తున్నాం. ఉంటే అలా ఎంతనేసి వచ్చి బాగా గట్టిగా ఎవరైనా
ఏ తగిలితే ఆడొచ్చి నేను గుద్దాడా, నువ్వు వెళ్ళి ఆడిని గుద్దావు, కరెక్ట్ చెప్పు.
చిన్నపిల్లలు అలాగని కాదు, చిన్నపిల్లలు మహా అయితే ఒక్కొక్కటి ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే.
అవసరం ఏంటో బాగుంది.
ఇంకో మూడో వస్తుంది.
ఏది? అదే ప్రభుజీ.
సూపర్ తండ్రి, సూపర్ కొడుకు, సూపర్ బండి.
కాదురా, అక్కడ ఇంకో విషయం.
ఆ, ఇది తక్కువ మనకి హీట్ ఎక్కిపోద్ది కానీ అది హీట్ తక్కువ.
అవును అవును.
అవును.
ఇంకోటి ఇంకోటి ఏంటి, వీడు వీడు బాగా వెనక్కిస్తారు కదా.
ఉమ్, ప్రభు అది వెనక బాయ్.
మా మాకేమో ఏంట్రా వీడు స్టాండ్ ఎక్కడ ఇచ్చాడు? సైడ్ లేదా దీనికి?
ఇగోండి ప్రభు, ఇదే ఇది steel steel.
కింద కింద ఉంది.
Okay, thank you. మాకు ఎలక్ట్రా కదా, పెద్ద మనుషులు బండి చక్కగా వెళ్ళి చక్కగా పెట్టచ్చు.
అవును ప్రభు.
Thank you రా, thank you నాన్న. హరే కృష్ణ.
ఏ ప్రభుని తీసుకెళ్ళి.
మరి వచ్చే నాన్న, నేను వెళ్ళిపోదాం. మరి మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు.
వెళ్ళిపోదాం. ఆ, పదండి వెళ్ళిపోదాం.
దా నాన్న, నాన్న thank you నాన్న. నాన్న హ్యాపీ భోగి. హరే కృష్ణ.
తెలీదా చూసావా?
రెడ్డిరా నాన్న, హరే కృష్ణ నాన్న.
ఆ.
Thank you నాన్న. ప్రసాద్ దాత సుఖీభవ. రా నువ్వు.